Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లిలో చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీకి చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹300 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డీపల్లిలో 300 నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹350 first quality and top rates Vaddipalli 15 kg box. Next చింతామణి. ఇక్కడ 14 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 270 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹270 to ₹360 first quality Chintamani. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 top rate Chintamani 14 kg box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.